yadadri bhongir జిల్లా గుండాల మండలం వస్తాకొండూర్ గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా వస్తాకొండూర్ గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో గ్రామ సర్పంచ్ పిట్టల హేమలత పూర్ణచందర్ అధ్యక్షతన కబడ్డీ, వాలీబాల్, చెస్, క్యారంబోర్డ్ మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించి గెలుపొందిన క్రీడాకారులకు బహుమతులు అందజేశారు. ప్రత్యేకంగా ముగ్గుల పోటీలలో గెలుపొందిన మహిళలకు పట్టు చీరలు బహుమతిగా అందజేశారు. క్రీడాకారులకు బహుమతులు అందజేయటానికి దాతలు శ్రీరామలింగేశ్వర స్వామి గోశాల అధ్యక్షులు చెట్టిపల్లి పరశురాములు, బట్టమేకల మధు యాదవ్, బట్టమేకల కోటిలింగం, బొడ్డు మల్లేష్ యాదవ్ సహాయ సహకారాలు అందజేశారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ పిట్టల హేమలత పూర్ణచందర్, గోశాల అధ్యక్షులు చెట్టిపల్లి పరశురాములు మాట్లాడుతూ క్రీడాకారులలో ఉన్న పట్టుదలను గుర్తించి రానున్న రోజుల్లో జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయి క్రీడోత్సవాలకు వెళ్లటానికి క్రీడాకారులకు తమ శాయశక్తులా కృషి చేస్తామని అన్నారు.
తర్వాత ఫిఫ్త్ ప్రైజ్ స్వాగతం పలకాలి. అదేవిధంగా గ్రామ ఉప సర్పంచ్ గారు, వార్డు సభ్యులందరూ కూడా వారు.
ఇక్కడ ఆ క్రీడా సంఘము గుర్తించడం జరిగింది. వాలీబాల్లో బెస్ట్.
దానికి వాళ్ళ వల్లనే గోశాల ముందుకు మనకు. దాని పక్కన మన టెంపుల్ ఉంది, చెన్నకేశ్వర టెంపుల్ అని. ఆ టెంపుల్ మనం బాగా చేస్తాం. మేడం అంది, అడుగుతారు మేడం ఉంది అంటే దానికి సహాయం చేద్దామని మా ప్రతి ఆవును పది మంది పెద్దల సమర్థులు మేము అందరం వస్తాం. ప్రతి ఇంటికి ఆవును వస్తాం మేము. దాన్ని ఎలాంటి తప్పులు చేయము, మేము ఎలాంటి ఫ్రాడ్ చేయము. అప్పుడు చేసిన నాడు మమ్మల్ని మీరు దేనికైనా శిక్ష మేము అనిపిస్తాం. మన ఊరు కోసం ఏం చేస్తాము, భిక్ష నుండి, సీల నుండి, మేడం ఉంది, సర్పంచ్ వాళ్ళ వాళ్ళ ముందు వేసి మేము ఆవుల ప్రతి ఒక్క కుటుంబాన్ని వస్తాం పట్టిన ఆవులను. దానిలో మాత్రం తప్పులు అసలు చేయడం మేము మాటిస్తున్నాం.
కార్యక్రమాలు ఇంకెన్నో చేసుకోవాలని అందరూ ఐక్యతగా ఉండి, సరే చిన్న చిన్న ఒడిదుడుకులు జరగవచ్చు, వేరే రకం కాకుండా అన్యత భావించవద్దు. ఇంకా కూడా జరిగేది ముందుగా ఒక ప్లాన్ ప్రణాళిక చేసుకొని సోమన్ అన్నట్టు ఒక గ్రౌండ్ ఏర్పాటు చేసుకుంటే ముగ్గురు ఎంతమంది పార్టిసిపేట్ అవుతున్నారు, ఏం చేయాలి, ఎవరు ఏం వేస్తున్నారు మనకు కూడా తెలుస్తుంది. అయినా కానీ న్యాయ న్యాయ నిర్ణేతలుగా అనిల్ను, వైరాజును ఒక దిక్కు, ఉప సర్పంచ్ గారిని సోమన్నను, సంతోష్ రెడ్డి గారిని ఒక దిక్కు తోలితే వాళ్ళు ఒక వాళ్లకు సరే మొత్తం మీద చాలా చక్కగా వేసారని ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ చాలా చక్కగా ఉన్నాయి అని తీసుకొచ్చి కొన్ని పేర్లు న్యాయ నిర్ణేతలు వాళ్ళు చేయడం జరిగింది. సరే ఈసారి కాకపోయినా మళ్ళీసారి అయినా చేసుకొని చేసుకుంటే వాళ్ళకు కూడా ఏది ఈ ప్రైజు చిన్న పిలిసి ఇచ్చిన ప్రైజే, పెద్ద బహుమతి ఇచ్చిన ప్రైజే. ఓడిపోయిన వాళ్ళు గంతే ఉంటుంది, గెలిచిన వాళ్ళైనా గంతే ఉంటుంది. ఈ రోజు ఓటమి రేపు గెలుపు జరుగుతుంది. ఎవరైనా యువత ముందుకొచ్చి ఇంత చక్కగా ఈ కార్యక్రమం చేసుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందు ముందు కూడా ఇలాంటి ప్రోగ్రాంలు చేసుకోవాలని కోరుకుంటున్నాము. పరశురాములు బాబాయ్ ఏదన్నా విషయం మాట సాయం చేస్తామండి ఈ రోజులలో, మూడు సాయం ఎవరు చేయలేరు. పరశురాములు బాబాయ్ బాబాయ్ అని అనగానే నాలుగు సార్లు రెండు సార్లు పెంబర్తు పోయి కారేసుకొని పోయి ప్రైజులు తీసుకోవడము, నేనున్న బాబాయ్ అని చేయడము, మాట సాయం చేస్తారని మూడు సాయం చేస్తారు ఎవరు లేరు ఈ రోజుల్లో. మధుబాబాయ్ పోయినసారి చెప్పిండు, కోర్లింగం బాబాయ్ ఈసారి మా నాన్నగారి పేరు మా నాన్నగారి జ్ఞాపకార్థంగా ఇది కావాలండు, మల్లేష్ బాబాయ్ మా నాన్నగారి జ్ఞాపకంగా ఇది కావాలని. ముందు ముందు కూడా ఇంకా ఎవరైనా సరే వాళ్ళ నాన్నగారిది, వాళ్ళ తాతగారిది, వాళ్ళ అమ్మగారిది ఎవరైనా కావాలి జ్ఞాపకార్థంగా ఎల్లవేళలా ఆ సీల్డ్ వాళ్ళ ఇంట్లో చూస్తే వాళ్ళకు గుర్తుకొస్తుంటది, మా నాన్నగారిది, మా అమ్మగారిది, మా నాన్నగారి, మా తాతగారిది అని. ఆ విధంగా ముందుకు వస్తే మన ఊరు మన అందరము డెవలప్మెంట్ అవుతామని పదే పదే కోరుకుంటూ, ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లుంటే సభాముఖంగా అందరూ మన్నించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా అక్క చెల్లెలు చక్కటి ముగ్గులు వేసారు, మన ఊరు ఆడపడుచులు ఇంకా కూడా ముందు ముందు వేసుకోవాలని. రాజకీయాలు ఏలుంటే రేపు పోతాయి, సర్పంచులు మారుతారు, ఎంపీటీసీలు మారుతారు. ఈ ప్రోగ్రాం మాత్రం యాజ్గా ఎప్పటికీ మన ఊర్లో వాళ్ళ మనందరం మనం మన తాతల తండ్రులు ఎంతోమంది పోతున్నారు వస్తున్నారు. ఈ ప్రోగ్రాం పెట్టి కంటిన్యూ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా గోశాల అనేది ఒక పార్టీ కాదు, ఆయన ఒక సంస్థ. ఆ సంస్థ తరపుగా తను ముందుకు వచ్చినాడు, ఇంకా కూడా వస్తానని వాగ్దానాలు ఇస్తున్నాడు. ఇప్పుడు రెండు నిమిషాలు మాట్లాడతాడు. అది ఆయనకు మనందరం బ్రహ్మాండంగా అందరం సన్మానం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా చిన్న అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుసుకుంటూ.